ఈవీఎంల నుంచి ఎలాంటి డేటాను తొలగించవద్దని, ఏ డేటాను రీలోడ్ చేయవద్దని ఎన్నికల సంఘాన్ని కోరింది సుప్రీంకోర్టు. వాటిని పరిశీలించాల్సి ఉందని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం కీలక ఆదేశాలను జారీ చేసింది. ఎన్నికల తర్వాత డేటాను తొలగించడానికి ఎలాంటి ప్రక్రియను అనుసరిస్తారో వెల్లడించాలని పదిహేను రోజులు గడువు విధిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎంల వెరిఫికేషన్కు సంబంధించి అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రీఫార్మ్స్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. C J I justice Sanjiv Khanna, justice Dipankar దత్తాతో కూడిన ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టింది. ఇది ఈవీఎంల మీద వ్యతిరేకత కాదని, ఓడిపోయిన అభ్యర్థి స్పష్టత కోరుకుంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనే దానిపై స్పష్టత ఇవ్వడానికి అని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. ఎవరికైనా సందేహాలుంటే వాటిని నివృత్తి చేయాలని తాము కోరుతున్నామన్నారు. ఇదిలా ఉండగా ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదని మైక్రో కంట్రోలర్ను ఇంజనీర్ ధృవీకరించాలని డిమాండ్ చేసింది. మరోవైపు ఈవీఎం, వీవీప్యాట్ క్రాస్ వెరిఫికేషన్ అంశంపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు గతంలో తిరస్కరించిన విషయం తెలిసిందే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రంలోకి చిహ్నాలను లోడ్ చేసే ప్రక్రియ పూర్తయిన తర్వాత యూనిట్ను సీల్ చేయాలని ఆదేశించింది. దీన్ని కనీసం నలభై ఐదు రోజులు సేవ్ చేసి ఉంచాలని సిఫారసు చేశారు. అలా సాఫ్ట్వేర్, హార్డ్వేర్లో ఏదైనా ట్యాంపరింగ్ జరిగిందా లేదా అని తెలుసుకోవచ్చని వివరించారు.